Hare Krishna. దేవాదిదేవుడైన శ్రీకృష్ణ భగవానునికి అన్నీ తెలుసు. భగవద్గీత 7వ అధ్యాయం 26వ శ్లోకంలో శ్రీకృష్ణ భగవానుడు ఈ విధంగా పలుకుచున్నారు. వేదాహం సమతీతాని వర్తమానాని చ అర్జున భవిష్యాని చ భూతాని మాం తు వేద న కశ్చన. భావం: ఓ అర్జున, దేవాదిదేవుడైన నేను గతంలో జరిగిన సమస్తమును, ప్రస్తుతం జరుగుతున్న సర్వమును, భవిష్యత్తులో జరగనున్న సర్వమును ఎరుగుదును. అదేవిధంగా జీవులందరినీ నేను ఎరుగుదును, కానీ నన్ను ఎవరు తెలుసుకోలేరు. సాధారణ మానవుని విషయంలో భౌతికమైన దేహం ధరించిన వారు ఎవరు కూడా గత జన్మను గుర్తుపెట్టుకోవడం లేదా రాబోవు జన్మ గురించి తెలుసుకోవడం, అలా ఊహించడం కానీ చేయలేరు. కానీ భూత, భవిష్యత్, వర్తమానాలు అతడు తెలుసుకోలేడు. ఎందుకంటే భౌతికమైన కల్మషాల నుండి బయటపడలేనిదే ఎవరూ కూడా భూత, భవిష్యత్, వర్తమానములను తెలుసుకోలేరు. కానీ ఇక్కడ సాధారణ మనిషి వలె కాకుండా కృష్ణ భగవానుడు భూత, భవిష్యత్, వర్తమానాలను తనకు తెలుసునని స్పష్టముగా తెలియజేయుచున్నారు. దీనికి రుజువుగా కృష్ణ భగవానుడు లక్షలాది సంవత్సరాల కంటే ముందే సూర్యదేవుడైన వివస్వానునికి ఈ విధమైన జ్ఞానాన్ని అందించినట్లుగా మనకి 4వ అధ్యాయంలో తెలుస్తుంది. సాధారణ మనిషి వలె కాకుండా భగవంతుని దేహము దివ్యదేహం, అంటే ఆధ్యాత్మిక దేహం. అటువంటి దేహానికి నశ్వరం అనేదే ఉండనే ఉండదు. భగవంతుడు 25వ శ్లోకంలో పలికినట్లు అతడు అజుడు, అంటే పుట్టుకలేనివాడు, అలాగే అవ్యయుడు. అందుకే శ్రీమద్భాగవతంలో బ్రహ్మదేవుడు శ్రీకృష్ణుని ఇలా ప్రార్థిస్తూ ఉంటారు. ఓ దేవాదిదేవ, ఓ పరమాత్మ, ఓ అచింత్య శక్తి స్వరూప, నీ శక్తి మరియు లీలలు ఎవరు గణింపగలరు? నీవు నీ యోగమాయా శక్తిని ఎల్లప్పుడూ విస్తరించుచున్నందున నిన్ను ఎవ్వరూ అవగాహన చేసుకోలేరు. విజ్ఞానవేత్తలు మరియు పండితులైన వారు ఈ భౌతిక జగత్తు లేదా వివిధ గ్రహాల అణునిర్మాణం అనుపరీక్ష చేయగలరేమో కాని నీవు వారి ఎదుట నిలిచి ఉన్నా కూడా వారు నీ శక్తి సామర్థ్యాలను గణింపలేరు, అంటే కొలవలేరు.
అటువంటి భగవంతుణ్ణి చాలా కొద్ది మంది మాత్రమే తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తారు. మనకి భగవద్గీతలో 7వ అధ్యాయంలోనే 3వ శ్లోకంలో తెలుపబడినట్లు అనేక లక్షల మంది జనాలలో చాలా కొద్ది మంది మాత్రమే మానవ జన్మను సఫలం చేసుకుంటారు. అలా ప్రయత్నించే వాళ్లలో కూడా, అంటే అలాంటి వేల మందిలో కేవలం ఒకే ఒక్కడు మాత్రమే శ్రీకృష్ణుణ్ణి వాస్తవముగా తెలుసుకోగలుగుతాడు. అన్ని జీవుల హృదయాలలో పరమాత్మగా ఉన్న అతడు సమస్త జీవులను తెలుసుకొని ఉన్నాడు. అతడు పరమాత్మునిగా అందరిలో ఉన్నా కూడా తన దేవాదిదేవుడైన స్థితిని మాత్రం అలాగే కలిగి ఉంటాడు. కనుక ఇక్కడ కృష్ణ చైతన్యంలో పరిపూర్ణులు అయినప్పుడు మాత్రమే ఎవరైనా కృష్ణుణ్ణి అర్థం చేసుకోగలుగుతారు. ఇక అజ్ఞానంలో మనం అనుకున్నట్లు దేవాదిదేవుడైన కృష్ణుని రూపం మనలాగా భౌతికం కాదు. ఒకవేళ నిజంగా నశించే భౌతికమైన రూపం అయితే తన భౌతిక శరీరం నశించిన వెంటనే తన పూర్వజన్మలు మరిచి ఉండాలి. కానీ ఈ శ్లోకంలో భగవంతుడు సుస్పష్టంగా భూత భవిష్య వర్తమానములు తనకు తెలుసునని పలుకుతున్నారు. harekrishna.